రేపే మాఘ పౌర్ణమి. ఏం చేసినా చేయకపోయినా ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కోట్లకు లోటు ఉండదు. ఈ రోజున ఎన్నో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, స్నానాధికారాలకి చాలా విశేషముంది. ఇలాంటి ఎంతో పర్వదినమున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే వాళ్ళకి శుభం కలుగుతుంది. భర్తకు డబ్బుకు లోటు ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుందని మన పండితులు చెబుతున్నారు. మరి మాఘ పూర్ణిమ రోజు ఆడవారు ఏ రంగు చీరలు కట్టుకుంటే అదృష్టం అనేది తెలుసుకునే ముందు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. హిందూ శాస్త్రంలో అమావాస్య పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. దీని వలన కోరికలు నెరవేరుస్తాడని విశ్వాసం ఉంది. అదే రోజు స్నానానికి, దానానికి విశేష ప్రాధాన్యత ఉంది. హిందూ క్యాలెండర్ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన నాగపూర్ణిమ జరుపుకుంటారు. ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు దేవతలు మానవ రూపంలో భూమి మీదకు వస్తారు. ఆ రోజు వేకువజామునే స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. అలా పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఆ రోజు మాఘ స్నానం తప్పకుండా చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యోదయం ముందుగా స్నానం చేయాలి. నదీ ప్రవాహంలో కానీ, చెరువులో కానీ, బావి దగ్గర కానీ స్నానం చేయాలి. నదులలో నడుము మునిగే వరకు కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర కాలానికి ముందే చేయాలి. సూర్యకిరణాలు, చంద్రుడు తన కిరణాల్లోని అమృత అవస్థ విలువలను నదీ జలాలలో నీటిలో ఉండే అద్భుత సూర్యకిరణాలన్నీ ఆ సమయం దాటితే అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం పూర్తి చేయాలని పెద్దలు చెబుతారు. సముద్రం, నదుల స్నానం, బావుల దగ్గర గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలితం పొందుతారు. ఆద్య పుష్కరణ స్నానాలు అని కూడా పిలుస్తూ ఉంటారు ఈ మాఘ పూర్ణిమ స్నానాలని. సాధారణ స్నానం శరీరంలో మలినాలను, మాఘమాసంలోని స్నానం మనసులోని మలినాలను పోగొడుతుంది, మాధవుడి సన్నిధానానికి చేకూరుస్తుంది. ఈ మాఘమాసంలో చేసే స్నానం పవిత్ర నదిలో స్నానం చేయడం ఎంతో విశేషం. ఈ నెలలో ఈ రోజున పవిత్ర గంగా నదుల స్నానం చేసి దానం చేయడం ద్వారా మోక్షం పొందుతారని పండితులు చెబుతున్నారు. ఈ మాఘ పౌర్ణమి రోజున కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. హిందూ విశ్వాసం ప్రకారం మాఘమాసంలో విష్ణు ప్రధానంగా మాఘ పౌర్ణమి రోజున గంగా స్నానం చేయడం అదృష్టం మరియు సంపద మరియు మోక్షమిస్తాడని ప్రతీతి. ఇంట్లోనే వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుందట. నాగ పౌర్ణమి రోజు బావిలో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. అదే మాఘ పౌర్ణమి రోజు చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. సాధారణంగా నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యం స్నానం ఫలితం లభిస్తుంది. కోనేటి నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్నానంలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. గంగా నిద్ర స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలు త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం కలిగే ఫలితం కన్నా నూరు రెట్ల అధిక ఫలితం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మాఘమాసం మొత్తం స్నానం చేయడం కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. అందులోనూ ప్రత్యేకంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు ఈ రోజున. స్వామివారిని, అమ్మవారిని కలిపి పూజించడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, కోరిన కోరికలు తీరుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆడవారు ముఖ్యంగా ఈ రోజున ఈ రంగు చీర కానీ ఈ రంగు అంచు ఉన్న చీర కానీ కట్టుకుంటే చాలు, భర్తకి దీర్ఘాయువు, అలాగే దీర్ఘ సుమంగళి యోగం. మీ భర్తకి ఎటువంటి ఎటువంటి డబ్బులకు లోటు ఉండదు. మరి ఆడవారు ఏ రంగు చీరను కట్టుకొని లక్ష్మీదేవికి, శ్రీ మహావిష్ణువుకి పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పౌర్ణమి రోజు తప్పకుండా ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, అలాగే ఆరెంజ్ కలర్ రంగు, అలాగే ఎరుపు ఆకుపచ్చ రంగులో ఉండే డ్రెస్ అయినా సరే వేసుకోవచ్చు. ఈ రంగులో ఉన్న చీరని ఆడవారు మాఘ పౌర్ణమి రోజు ధరించి తులసి దళాలతో పూజిస్తే చాలు, సకల శుభ ఫలితాలు కలుగుతాయి. జన్మ జన్మలలో చేసిన కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పక కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజున ప్రత్యేకంగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించేటప్పుడు మీకు ఉన్న కోరికలన్నీ చెప్పుకుంటూ సూర్యనారాయణమూర్తి స్వామివారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మాఘ పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ రోజు చేసే ప్రతి పని కూడా కోట్ల ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు చేసే దాన ధర్మాలు, స్నానాలు, పూజలు, వ్రతాలు అన్నీ కూడా వేల కోట్ల రెట్ల ఫలితాలు ఇస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా పూర్వం రోజుల్లో మాఘ పౌర్ణమి రోజున అటుకులు బెల్లాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా సమర్పిస్తే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవడమే కాకుండా వారు ఏదైనా మొండి బకాయిల గురించి ఆలోచిస్తూ ఉన్నా లేకపోతే అప్పు తీర్చలేక బాధపడే వాళ్ళు కూడా శ్రీ మహావిష్ణువుకి మాఘ పౌర్ణమి రోజు అటుకుల బెల్లంతో నైవేద్యం సమర్పిస్తే చాలు, సకల ఐశ్వర్యాలు వారి సొంతం అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel. Thank you.